ఇంకో మాట చెప్తున్నాను, మీకు జాగ్రత్తగా వినండి. ఇప్పుడు రొట్టె ద్రాక్షారసం ఉన్నాయి కదా, మీకు అందరికీ పంచి పెడతాం. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, పాస్టర్ గారు ప్రార్థన చేయగానే రొట్టె ద్రాక్ష రసంలోకి ఏవో శక్తులు వస్తాయి అని అనుకోవచ్చు. ఏమీ రావు అందులోనికి. శక్తి నీ మనసులో నిత్యం ఉంటుంది. నీ మనసులో ఉన్న శక్తి కంటే గొప్ప శక్తి ఏది పాస్టర్ గారు ప్రార్థన చేస్తే అందులోకి రాదు. ఆల్రెడీ నీ మనసులో ఉన్న శక్తి పేరేంటో తెలుసా? పరిశుద్ధాత్మ శక్తి. ఆ శక్తికి మించిన శక్తి ఇంకొకటి లేదు. అలాంటి గొప్ప శక్తిని లోపల పెట్టుకున్నావు. ఆ పరిశుద్ధాత్మను అడుగు, తండ్రి నీవు నాకు అనుగ్రహించిన ఆత్మను అడుగుతున్నాను, ఈ ఆత్మ ద్వారా నాకు సత్యాన్ని బయలుపరచు. ప్రకృతిలోని పదార్థాలన్నీ ఎవరివి తండ్రి? అప్పుడు పరిశుద్ధాత్మ నీలో నుండి మాట్లాడతాడు. ప్రకృతి భూమియు దాని పరిపూర్ణతయు ఆయనవి. మనుష్యులందరూ ఎవరి వారు? దేవుని వారు. మనిషిని పవిత్రపరచగలిగే శక్తి దేవునికి ఉందా? ఉంది. మరి పదార్థం అపవిత్రం కానప్పుడు ప్రార్థన చేసుకుని ఎందుకు తినాలనే డౌట్ ఒకటి వస్తుంది. ఏమన్నా అంతా బాగానే ఉంది, పదార్థం అపవిత్రం కానప్పుడు ప్రార్థన వలన పవిత్రపరచబడుచున్నదని ఎందుకన్నారు అని అనొచ్చు. దానికి జస్ట్ సింపుల్ ఆన్సర్ ఏమీ లేదు. ప్రార్థన వలన పవిత్రపరచబడుతోంది అన్న మాటలోని ఆంతర్యం ఏమిటంటే, నీ మనస్సాక్షికున్న సమస్త కల్మషం, ఆ పదార్థం మీద నీకేదైనా ఒకవేళ దోషదృష్టి కానీ అవిశ్వాసపు ఆలోచన విధానం కానీ ఉంటే, నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేసుకుని తింటావో సమస్తము ఆ ప్రార్థన వలన ఏమవుతోంది? నీ దృష్టికి పవిత్రం అవుతోంది. అది దేవుని ఆలోచన. అర్థమైందా? అంతే తప్ప పదార్థం పాడవదని కాదు. ఇప్పుడు నేను ప్రార్థన చేస్తాను, ప్రార్థన చేసుకుని పక్కన పెడతాను, రెండు రోజులు అలా వదిలేస్తే ఏమవుద్ది? పాడవుద్దిగా. పాడవుద్దా అవదా? వాసన వస్తుందా? వస్తుంది. కాబట్టి